అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా సంక్రాంతి కానుకగా ముందుగా ఈ జిల్లాల వారికి వీరికి మాత్రమే డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతులందరూ కూడా మనకు దాదాపు ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి పెట్టుబడి కోసం అయితే ఎదురు చూశారు. కానీ ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉండడం వల్ల ఈ ఖరీఫ్ సీజన్లో ఈ డబ్బులు అనేది వేయలేకపోయింది. ఇక ఇప్పుడు ప్రస్తుతానికి ఖరీఫ్ సీజన్ ముగిసిపోయి రబీ సీజన్ అనేది మొదలైంది. ఖచ్చితంగా ఈ రబీ సీజన్లో అంటే ఇక ఈ ఆర్థిక సంవత్సరం ముగియడానికి కూడా మరొక 3 నెలలు మాత్రమే సమయం ఉంది. కాబట్టి ఈలోపు తప్పకుండా రైతులందరికీ కూడా ఏదైతే మనం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో సీఎం చంద్రబాబు నాయుడు గారు, అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కింద 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం కింద 6,000 రూపాయలు, రెండు కలుపుకొని 20,000 రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఈ యొక్క డబ్బుల విడుదలకు డేట్ అనేది ఫిక్స్ చేశారనమాట. ఇక అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. ఇక ఏ తేదీ నుంచి ఈ డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు పడతాయి, ఏంటి, ఎవరికి డబ్బులు వస్తుంది, ఎవరికి డబ్బులు రాదనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా మీరు వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది. ఈ పథకాల సమాచారాన్ని తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయబోతుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి ఈ జిల్లాల రైతులకే వీరికి మాత్రమే తొందరగా మనకు డబ్బులు జమ చేసే అవకాశం ఉందని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే డబ్బులను విడుదల చేయాల్సిన కూడా కొన్ని అనేక కారణాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ కారణాల వల్ల ఏంటంటే లబ్ధిదారులను ఎంపిక అంటే అప్లై చేసుకున్న వారిని గుర్తించి వారికి యొక్క డబ్బులు విడుదల చేసేదానికి అవకాశం లేకుండా పోయింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 4,500 కోట్ల రూపాయలను కేటాయించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదమైతే తెలిపింది. ఈ డబ్బులు తప్పకుండా రైతులకు జమ చేయాలని నిర్ణయం తీసుకున్నటువంటి మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు జనవరి 2వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత దాదాపు 20,000 రూపాయలను విడుదల చేయడానికి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తారన్నమాట. ఇక అధికారిక ప్రకటన అయితే జనవరి 2వ తారీఖున అయితే ఉంటుంది. ఈ అధికారిక ప్రకటన వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే అంటే లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకునే వారంటే దరఖాస్తు చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలా అన్ని రకాల పనులను కూడా పూర్తి చేసుకుని రెడీగా ఉంటే తప్పకుండా ఈ సంక్రాంతి తరువాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలను ఒకేసారి మీ యొక్క ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా యొక్క డబ్బులు అనేది జమ అవుతాయి. ఆ డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీ దరఖాస్తులను పరిశీలించి ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. అర్హత ఉన్నటువంటి ఏ రైతుకు కూడా ఏ పథకము కూడా నిలిచిపోకూడదు. ప్రతి పథకము కూడా అర్హత ఉంటేనే మనము వీరికి ఇవ్వాలి అనే ఉద్దేశంలో ప్రభుత్వం అయితే మనకు ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకుంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయాలు తీసుకుని ముఖ్యంగా అన్నదాత సుఖీభవ మనకు పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఒకేసారి 20,000 రూపాయలను ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. దీంట్లో ఎటువంటి డౌటు లేదు. డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా రైతులకు ఈ యొక్క డబ్బుల అమల్లో అంటే డబ్బులు జమ చేయడంలో ఆయన సిద్ధంగా ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారికి అనేక పథకాల ద్వారా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలే కాదు, వీటితో పాటు కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా అంటే ఎకరానికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు 10,000 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని, ఈ యొక్క పథకాల ద్వారా ఖచ్చితంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ అంశాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు పొందే లబ్ధి కోసం ప్రభుత్వం అంటే అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సాయాన్ని అందజేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం అయితే మీకు డబ్బులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవి చేసుకుంటేనే మీకు డబ్బులు జమ అవుతుందని కూడా మరొకసారి స్పష్టం చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఒకసారి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా అనేది తెలుసుకోండి. అప్పుడే మీకు డబ్బులు జమ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉంటారు. తప్పకుండా ఇలా చేసి ప్రభుత్వం నుంచి వచ్చే యొక్క ప్రభుత్వ సాయాన్ని అయితే తీసుకోండి. ఇది అప్డేటు.